Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో మనం బలపడటానికి, దేవుని యందు మనం ప్రతిరోజు కూడా ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎదగటానికి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కీర్తన గ్రంథం నుండి మనం ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము కీర్తన తొంభై ఆరు. ఈ కీర్తన భాగంలో నుండి మనం ముందుగా ఏడో వచనం నుండి పదో వచనం వరకు చదువుకుందాం. జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమా బలములు యెహోవాకు చెల్లించుడి, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములోనికి రండి, పరిశుద్ధాలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయుడి. సర్వభూజనులారా ఆయన సన్నిధిని వెను వణుకుడి. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, లోకము కదలకుండా స్థిరపరచబడి ఉన్నది. న్యాయమును బట్టి ఆయన జనములను పరిపాలన చేయును. ఈ వార్తను అన్యజనులలో ప్రకటించుడి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా క్రొత్త పాట పాడుడి, సింగ్ ఏ న్యూ సాంగ్. నేటి వాక్యభాగ సారాంశాన్ని మనం గమనించినట్లయితే కీర్తనాకారుడు ప్రజలు దేవుని గూర్చి పాడాలి అని వారికి తెలియజేస్తున్నాడు. లోకాన్ని రక్షించే, న్యాయంగా తీర్పు చెప్పే దేవుని మహిమను గూర్చి ప్రకటించమని ప్రజలకు ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ లోకంలోని పనికిమాలిన రాజులను గూర్చి వారు పాడిన పాత పాటలను పాడటం మానేయమని, ఒకే నిజమైన దేవుడు రాజైనటువంటి ప్రభుకి క్రొత్త పాట పాడి ఆ పాటను ఆయనకు అంకితం చేయమని అతను ప్రజలకు రాస్తూ ఉన్నాడు. మరియు ప్రతి దేశం యొక్క ప్రజలు దేవుని పేరుకు తగిన మహిమను, ప్రశంసల్ని, ఆరాధనల్ని ఆయనకు ఇవ్వాలని అతను ప్రకటించాడు. ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని, పొలాన్ని, అందులో ఉన్న సమస్త జీవరాశుల్ని ప్రభువుకు పాడుమని ఆయన ఆజ్ఞాపించాడు. ప్రభువు ఈ లోకానికి నీతితో తీర్పు తీర్చి సత్యముతో ప్రజల్ని పరిపాలించువాడై ఉన్నాడనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు.
ఈ భాగములో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం తలస్తే పది నుండి పదమూడు వచనాల్లో సమస్త జగత్తును సృష్టించినటువంటి దేవుడు ఈ లోకానికి న్యాయాధిపతిగా వస్తాడు అని తెలియచేయబడుతుంది. అది జరిగినప్పుడు మానవ జాతి పాపాల కారణంగా మూలుగుతూ ఉన్న ఈ సృష్టి ఆనందముతో పునరుద్ధరించబడుతుంది. మరియు దౌర్జన్యముతో దుర్మార్గంగా ఉన్నటువంటి వారి చర్యలకు వారు శిక్షించబడుతూ ఉంటారు. మనము ధర్మము న్యాయము యొక్క యుగం వైపు చూసేవారుగా ఉండాలి అనేది ఈ కీర్తన మనల్ని ప్రేరేపిస్తుంది. ఇది ప్రస్తుతం మన దృష్టికి మించిందిగా ఉన్నట్లు అనిపించినప్పటికీ దేవుని యొక్క రాజ్యము ఖచ్చితంగా వస్తుందనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనకు దేవుడు నేర్పే పాఠాన్ని గమనించినట్లయితే మొదటి మూడు వచనాల్లో కీర్తనకారుడు ప్రభువుకు క్రొత్త పాట పాడమని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రభు పేరు మరియు ఆయన ఇచ్చే రక్షణ, ఆయన మహిమ మరియు అద్భుతాలతో పాటు ప్రశంసలు మరియు ఆయన దీవించినటువంటి మాటలను ఈ లోకానికి మనం ప్రకటించాలి అని ఆయన కోరుతున్నట్లుగా మనం చూస్తాం. దేవుని రక్షణ మరియు మహిమ అన్ని దేశాలను మరియు అందులోని ప్రజలను ప్రభావితం చేసినట్లుగా మనం పాడేటువంటి పాటలు, మనం చేసేటువంటి ప్రకటనలు సంఘం బయట ఉన్నటువంటి వారిని ప్రభు వైపు మళ్లించే విధంగా ఉండాలి అనేది ఈ కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. అనేకులను ప్రభు యొద్దకు తెచ్చే విధంగా మనం ప్రభువును గూర్చి కీర్తించాలి, ప్రభు నామాన్ని ప్రకటించాలి అనేది కీర్తనలో మనం చదువుతున్నాం. కాబట్టి మన హృదయాన్ని కదిలించలేని పాత పదాలను మనం ఉపయోగించి పాత పాటలు పాడేటువంటి బదులుగా దేవుణ్ణి కలుసుకున్నటువంటి అనుభూతిని మనం గుర్తు చేసుకుంటూ దేవుణ్ణి కలుసుకున్నటువంటి మన క్రొత్త అనుభవాల గురించి క్రొత్త పాటతో ప్రభు నామాన్ని, ఆయన పేరును మనం ప్రకటించేవారుగా ఉండాలి అనేది ఈ రచయిత మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ప్రతిరోజు కూడా దేవుడు మన జీవితాల్లో ఎలా మనల్ని రక్షించాడో, ఏ రీతిగా ఆయన న్యాయాన్ని జరిగిస్తున్నాడో మనం వాటిని గుర్తు చేసుకుంటూ ఆయన నామాన్ని మనం కీర్తించేవారుగా, క్రొత్త పాట ప్రభుకు మనం పాడేవారుగా ఉండాలి అనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. అలాగే ఆయన గూర్చి మనం లోకములో అనుదినము ప్రకటించాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. మన జీవితంలో దేవుడు చేస్తున్నటువంటి ప్రతి కార్యాన్ని బట్టి, ఆయన చూపిస్తున్నటువంటి కృపను బట్టి ప్రభుని గూర్చి నిరంతరం మనం ఆయన కీర్తిస్తూ, ఆయన పాడుతూ, ఆయన నామాన్ని మనం ఘనపరుస్తూ ప్రకటించేవారుగా జీవించాలి అనేది ఈ వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. పాత అనుభవాలు కాకుండా, పాత పదాలను ఉపయోగించడం కాకుండా దేవుడు మన జీవితంలో అనుదినము జరిగిస్తున్నటువంటి నూతన కార్యాన్ని బట్టి, ఆయన మనలో చూపిస్తున్నటువంటి మన ఆయన కృపను బట్టి మనం దేవుణ్ణి ఆరాధిస్తూ ఘనపరచాలి అనేది దేవుడు ఈ లేఖనం ద్వారా మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి మనం ఈ రీతిగా వాక్యాన్ని ధ్యానించడం ద్వారా నూతనంగా అనుభవించగలగాలి. ఆయన కృపను నూతనంగా పొందుకోవాలి. ఆయన మన జీవితాల్లో చూపించేటువంటి ఆ కృపను బట్టి మనం క్రొత్తగా ప్రభుని గురించి పాట పాడాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మన పాట, మనం చేసే ప్రకటన ఇతరులను దేవుని వైపు నడిపించేదిగా ఉండాలి అనేది దేవుడు మనకి ఈ లేఖనం బట్టి గుర్తు చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితం నడిపించబడినట్లు దేవుని యొక్క సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని రక్షించావు, కాపాడుతున్నావు, నీకు వందనాలు. ప్రభా, ప్రతిరోజు మేము పరలోకపు నిరీక్షణ గురించి, మాకు అనుగ్రహించిన రక్షణ గురించి కృతజ్ఞత తెలుపుతూ క్రొత్త పాట పాడడానికి మాకు సహాయం చేయండి. నీ కొరకు సాక్షిగా నిలిచే కృప దయచేయండి. నీ సహాయంతో మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్, అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.